ప్రభునందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, మార్చి ఆరవ తారీఖున దైవ మర్మములు అను పుస్తకంలో నుండి కొరింథీయులకు అపోస్తలుడైన పౌలు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. సమస్తము దేవుని వలనైనవి. మార్తా మరియలు మంచి గౌరవనీయులైన కుటుంబమునకు చెందినవారు. ప్రభు వారి ఇంటికి రాగానే మార్తా వంట చేయుటకు ప్రారంభించును, మరియ యేసు పాదముల యొద్ద కూర్చును. వారెంతో గౌరవనీయులు. వారు ఉదార స్వభావం గలవారు, దైవ భయము గలవారు. అయితే ఆ కుటుంబములో ఎవరూ చూడలేనిది ప్రభువు చూడగలిగెను. ఒక మనుషుడు పూర్తిగా నూతన వ్యక్తి అయితేనే కానీ దేవుని యొక్క ప్రేమ, శక్తి, కృప పొందలేడు. బాహ్యముగా అతడు చక్కని ప్రవర్తన గల మంచివాడై ఉండవచ్చును. అయితే ఈ మానవ యోగ్యతలు అంతరంగిక పరివర్తన వలన వచ్చినవై తేనే గాని దేవుని తృప్తిపరచలేవు. ప్రభు అయిన యేసునద్దకు వచ్చు వరకు మనం ఉగ్రత క్రింద నిలిచి ఉందుము. మన ప్రాచీన స్వభావం ద్వారా కలిగిన మంచి ప్రవర్తన, మర్యాదలు లేక సుగుణములని పిలువబడినవన్నీ మురికిగుడ్డల వలె ఉన్నవి. యెషయా గ్రంథం అరవై నాలుగు ఆరు. నూతన స్వభావం కలిగి దైవ భయం కలిగి ఉండవలెనని నూతన జీవమును మనం పొందవలెను కనుక తమ ఆంతర్య నిజస్థితిని వారికి చూపుటకును ఆ తర్వాత వారిని దీవించుటకు ప్రభు మొదటిసారిగా బేతనియకు వచ్చెను. వారిలో నిజమైన మార్పు కనబడనంత వరకు ఓపికతో, ప్రేమతో వారిని పలుమార్లు దర్శించెను. దేవుడు మనకు కూడా సహాయం చేయనుగాక. ఆమెన్.